నాన్న నాన్న, మనం అన్న ప్రశ్న రోజు ఏది పట్టుకుంటే అది అవుతామంట కదా నాన్న?
ఆ? చెప్పు తల్లి. అవునమ్మా.
మరి నేనేం పట్టుకున్నా నాన్న?
ఇప్పుడు అదెందుకమ్మా?
చెప్పు నాన్న.
నువ్వు పుస్తకం పట్టుకున్నావమ్మా.
మరి అన్నయ్య ఏంటి? ఒకళ్ళు గుణపం, ఒకళ్ళు కొడవలి, ఒకళ్ళు గంప పట్టుకున్నాం, అందుకే మనం కూలి పనులు చేసుకుంటున్నాం అని అంటున్నాడు.
ఆ? ఉమ్. నాకు తెలుసయ్యా మీకు బడిలోకెళ్ళి చదువుకోవాలనుందని. ఒక్క నెల రోజులాగండి, ప్రభుత్వం మారతాది. మీరు ముగ్గురు బడిలోకెళ్ళి చదువుకోవచ్చు.
అదెలా నాన్న?
కొద్ది రోజుల్లో చంద్రబాబు గారి ప్రభుత్వం వస్తుంది. అప్పుడు ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమందికి ఏడాదికి పదిహేను వేల రూపాయలు అకౌంట్లో పడతాయి. అప్పుడు మీ కోరిక నా కోరిక నెరవేర్తాయి.
<laughs>
మరలా మంచి రోజుల కోసం చంద్రబాబుని మళ్ళీ రప్పిద్దాం.